హ్మ్.
వేరే సంస్థల్లోకి పిలిస్తే తీసుకోవచ్చు. అది
హ్మ్.
వాళ్ళు పిలిస్తే వెళ్తారు, అంతేగాని వీళ్ళు రుద్దరు.
అది. హ్మ్. హ్మ్.
అదే ఓ రకంగా చెప్పాలంటే మనం వ్యాపారాలు, ఇది కుటుంబ వ్యాపారాలు ఉంటాయి చూడండి. కుటుంబ వ్యాపారాలు ఇప్పుడు మన ఇంట్లో ఉన్న అతనికి ఆర్థికంగా బాగా సబ్జెక్ట్ ఉంది, ఇంకొక ఆయన 100 కోట్ల రూపాయలు పెట్టి బిజినెస్ చేస్తున్నాడు, నువ్వు తీసుకో మనోడైతే నీకు బాగా సలహాలు ఇస్తాడు అని చెప్పి కుటుంబంలో ఎట్లా చెప్పుకుంటారో అదొక కుటుంబం వాళ్ళది.
హ్మ్. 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 హ్మ్.
ఆ కుటుంబంలో ఇతనికి మంచి పొలిటికల్ అవగాహన ఉందబ్బా అంటే ఎప్పుడో తీసుకుని ఉండాలి. ఆయన 2 సార్లు బీజేపీ ఎంపీ, అది మర్చిపోతున్నారు.
హ్మ్. హ్మ్.
ఆయన 2 సార్లు బీజేపీ ఎంపీ, 5 సార్లు పోటీ చేశాడు.
హ్మ్.
ఆయన ఏరియాకి సంబంధించినటువంటి ప్రముఖంగా చేసింది 60లలో, 60లు 70లలో.
ఓకే. హ్మ్. హ్మ్.
అప్పట్లోనే బీజేపీకి వచ్చేసాడు ఆయన. ఆ తర్వాత ఆయన్ని 5 సార్లు కోయంబత్తూరు నుంచి పోటీ చేస్తే 2 సార్లు గెలిచాడు, 3 సార్లు ఓడిపోయాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
తమిళనాడు అధ్యక్షుడిగా చేశాడు బీజేపీకి అంతకుముందే ఆయన.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత ఇప్పుడు మహారాష్ట్ర గవర్నర్గా ఇచ్చింది.
హ్మ్.
కాబట్టి ఇవాళ ఆర్ఎస్ఎస్ పంపించింది ఏం లేదు ఆయన్ని, లేదా ఆయన్ని ఆ పోస్ట్ ఇవ్వడం ద్వారా ఆర్ఎస్ఎస్ని సంతుష్టీకరించడం కూడా కాదు.
హ్మ్. అదే. అదే. హ్మ్. హ్మ్.
జగదీప్ ధన్ఖడ్ అంటారా, ఆయనదే విషయం ఏంటంటే కట్టర్ బీజేపీ క్యాండిడేట్గానే ఫీల్ అయ్యాడు ఆయన, అలాగా కల్పించగలిగాడు పబ్లిక్ వాళ్ళలో.
హ్మ్. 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 హ్మ్.
కానీ తప్పు ఎక్కడ చేశాడంటే భయపడిపోయాడు ఆయన. కాంగ్రెస్ పార్టీ గట్టిగా దబాయించేటప్పటికి ఈయన కంగారు పడిపోయి కాంగ్రెస్కి మద్దతుగా వెళ్ళిపోయాడు.
హ్మ్. హ్మ్.